ఏమన్నా ఇది ప్రాబ్లము?
ఈ నీళ్లు పోయేదానికి మార్గం లేకుండా.
ఓకే.
నీళ్ళన్నీ ఇక్కడే ఉండిపోతాయి.
మెయిన్ రోడ్లో
మున్సిపల్ RTC వాళ్ళు ఇవన్నీ అడ్డమేసినారు కాలువకి.
ఇవా?
ముందుగా అడ్డమేసినారు. అప్పుడు నీళ్ళు కూడా పోవడంలే. ఏమి చాలా ఇబ్బంది ఉంది. ఏమి ఆటోలు కానీ ఇంకా వాన వస్తే ఇంకా నీళ్లు నిలిచిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
ఈ చిన్న వానకే ఇన్ని నీళ్లు నిలిచినాయి.
కొద్దిపాటి నీళ్ళకి వానకే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా జోరుగా వాన వచ్చిందంటే ఈ నుంచి సర్కిల్ వరకు మొత్తం నీళ్ళే ఉండిపోతాయి.
నీళ్ళు ఉండిపోతాయి.
ఏమి మొత్తం టైర్లన్నీ మునిగిపోతాయి.
టైర్లు కాదు కాదు, వచ్చే ప్యాసింజర్లకు అందరికీ ఇబ్బంది.
ప్యాసింజర్లకైతే ఇంకా ఘోరమైన ఇబ్బంది ఉంది.
ప్యాసింజర్లకు ఇబ్బంది, మాకైతే వదిలేవు. ఒకవేళ ఉంటారు, పోతా ఉంటాము.
ఎంతమంది అధికారులు చెప్పినా వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు.
చూస్తారు. అధికారులు మటుకు ఒక విషయం కూడా పట్టించుకోవడం లేదు దీన్ని.
అసలు మున్సిపాలిటీ ఉందా అనేటువంటి అనుమానం వస్తా ఉంది.